ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి సమాధానం కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావంలో కలుగును గాక. ఆమేన్. అందరికి వందనాలు. Praise the Lord. God bless you. ఈరోజు మన దేవుని వాక్యం ధ్యానించుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవైవ వచనం. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఆమేన్. ఈ వాక్యాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఈ కృపాకాలంలో మారు మనసు పొంది మేము బాప్తీసం తీసుకుని మేము దేవుని బిడ్డలము, యేసయ్య బిడ్డలము అని చెప్పుకొని ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తూ కోపాన్ని జయించగలుగుతున్నావా? కుటుంబాల్లో కావచ్చు, సంఘాలలో కావచ్చు, సంఘ కాపరి ఒక మాట అనేస్తే కోపం. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడితే నన్ను మాట్లాడాడు, నన్నే మాట్లాడాడు అని చర్చికి రాకుండా పోవటము, కోపాలు, ద్వేషాలు, పగళ్ళు, కక్షలు ఇలా మీ హృదయంలో ఉందంటే మీరు ఎవరికి చోటిస్తున్నారు? మీరు దేవుని నీతి నెరవేర్చలేరు ప్రియమైన వర్లారా. అదేవిధంగా కుటుంబాలలో కూడా భర్త ఒక మాట అనొచ్చు, భార్య ఒక మాట అనొచ్చు, కుటుంబంలో కలహాలు రావచ్చు. కోపాన్ని జయించగల శక్తి ఉండాలి ప్రియమైన వాళ్ళ. వాక్యం ఈ విధంగా సెలవిచ్చున్నది, కోపాన్ని మనం జయించగల శక్తి మనలో వచ్చినట్లయితే దేవుని నీతిని, రాజ్యాన్ని మనము నెరవేర్చిన వారమై ఉంటున్నాము. అందుకని ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మనకు ఎటువంటి కోపం వచ్చినా సూర్యోదయం నుంచి సూర్యాస్తం అయ్యే లోపల సమాధానం పడదాం. ప్రతి ఒక్కరితో ప్రేమ కలిగి జీవిద్దాం. దేవుని రాజ్యాన్ని, నీతిని కడదాం. ప్రతి ఒక్కరిని పరలోక రాజ్యం చేరుద్దాం. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించును గాక. God bless you, God bless you, God bless you.